Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు వచ్చేసి ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. లొకేషన్ వచ్చేసి ప్రతాప్ సింగారం, ఉప్పల్ నుంచి 8 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మున్సిపాలిటీ డిక్లేర్ అయిపోయింది. ఇది 300 స్క్వేర్ యార్డ్స్ అండి. Open plot, north face. మనకు ఫ్రంట్ 25 ఫీట్ రోడ్ ఉంది. ఇది వచ్చేసి మనకు 100 ఫీట్ మెయిన్ రోడ్ వాకబుల్ అండి. జస్ట్ మనకు third bit, 100 feet main road నుంచి థర్డ్ బిట్ ఇది. ఇక బస్సు వెళ్తుందా, ఆర్టీసీ బస్సు. ఇది ఉప్పల్ బస్సెస్ అనమాట. ఇక్కడ నుంచి ఉప్పల్ బస్సెస్ ఉంటాయి. మనకి front 25 feet road, 300 square yards ఉందండి. మనకు ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డు 23,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. ఇది ఏంటంటే వర్షం పడి ఇట్లా గడ్డి ఇట్లా పెరిగింది చాలా. మనకు అద్దులు కూడా ఉన్నాయి అక్కడ. మొత్తం మనం రేట్ ఓకే అయినాక మాట్లాడినాక క్లీన్ చేసి ఇచ్చేస్తారు. మనకి ఇది main road, 100 feet main road నుంచి జస్ట్ థర్డ్ బిట్. మున్సిపాలిటీ అయిపోయింది, ఇప్పుడు డిక్లేర్ అయిపోయింది. ఇది ప్లాట్ మీకు చూపిస్తుంది ప్లాటు. ఇక్కడ తీసుకొని కొందరు కన్స్ట్రక్షన్ కూడా చేసుకున్నారు, కొందరు తీసుకొని ప్లాట్ ప్రీ కాస్ట్ వాళ్ళు కూడా వేసుకున్నారు. ఇదేనండి ప్లాటు. మనకి ఏంటంటే వర్షం పడి బాగా ఇలా పెరిగింది. ఇది ప్లాట్ అనమాట. అదే main road, 100 feet main road అది. మనకు పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మాత్రం 23,000 అండి. Ready To Construction, తీసుకొని కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. 150, 156 మనకు వచ్చేసి మాత్రం 28, 50 డైమెన్షన్స్ వస్తున్నాయి. రోడ్ ఫేసింగ్ 28, మనకు లెంత్ పొడవులు వచ్చేసి 50 వస్తున్నాయి. 300 గజాలండి, నార్త్ ఫేస్. మీకు ఒకసారి హద్దులు కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ చిన్న రాయి ఉంది కదా, ఇక్కడ ఈ రాయి ఉంది కదా, ఈ రాయి ఇక్కడ నుంచి ఇప్పుడు అక్కడ ఇక్కడ మనకి ఇంకోటి రాయి కనిపిస్తున్నది చిన్నదా. ఇక్కడ రాయి ఉంది కదా, ఈ రాయి అన్నమాట. 300 గజాలు ఈ రాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు రాయి ఉంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా ఉన్నది అనమాట. సేమ్ ఇలా బ్యాక్ సైడ్ కూడా ఉంది, అక్కడ రాయి ఉందన్నమాట. 300 square yards, north face, 100 feet main road నుంచి థర్డ్ బిట్. మనకు per square yard 23,000 negotiable. Municipality లెక్క అయింది. నియర్ బై స్కూల్స్, కాలేజ్స్ మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. నియర్ బై హాస్పిటల్స్. వరంగల్ హైవేకి జస్ట్ మనకి ఇక్కడ నుంచి 3.5 ఉంటుంది. వరంగల్ నేషనల్ హైవేకి ఇక్కడ నుంచి 3.5 ఉంటుందండి. యాదగిరిగుట్ట వెళ్ళే రోడ్డు, వరంగల్ హైవే. మనకు నెగోషియబుల్ ఉందండి. సిట్టింగ్లో జస్ట్ small Negotiable అయితే ఉంది. ఓకే అండి, thank you. Please subscribe my channel.